for a simple uh, problem to be solved, but it hasn't.
ఎంతకాలం ప్రార్థన చేయాలి బ్రదర్? చిన్న సమస్య కొరకు ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్నాం కానీ సమస్య తీరలేదు కదా.
I am praying for the job, but unable to get.
నేను ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నా, దొరకట్లేదు.
Praying for a marriage proposal, unable to get the right proposal.
మా వివాహ సంబంధాల కొరకే ప్రార్థిస్తున్నా, సరైన సంబంధాలు రావట్లేదు.
Everybody says that, brother, మంచి సంబంధం చూడండి బ్రదర్.
ప్రతి ఒక్కరితో కూడా మంచి సంబంధం చూడండి బ్రదర్ అని చెప్తాం.
అందరు మంచి సంబంధం అంటే చెడ్డ సంబంధం ఎక్కడుంది?
అందరూ మంచి సంబంధం అంటే చెడ్డ సంబంధం ఎక్కడ?
చెడ్డ సంబంధం ఉందనే కదా అర్థం మంచి సంబంధం చూడండి అంటే. So who are that చెడ్డ సంబంధం? It could be you and somebody else.
కాబట్టి ఆ చెడ్డ సంబంధం ఎవరు? నీవు లేక ఇంకెవరైనా ఉండొచ్చు.
So when we pray, the Lord will bring the right person to your life.
కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు సరైన వ్యక్తిని మన జీవితంలో దేవుడు తీసుకొస్తాడు.
So prayer is answer for all our solutions.
కాబట్టి మన సమస్యలన్నిటికీ కూడా ప్రార్థనే పరిష్కారం.
Sometimes our prayers are, it looks that as though our prayers are not heard.
కొన్ని పర్యాయాలు ఎలాగనిపిస్తుంది అంటే మన ప్రార్థనలు దేవుడు వినలేదు అన్నట్లు.
But the Bible says in Psalm sixty-five verse two, O God, that thou hearest our prayer. O thou hearest our prayer. His name is like that.
అయితే బైబిల్లో మనం చూస్తాం కదా, కీర్తనల గ్రంథము అరవై ఐదు రెండవ వచనంలో రాయబడింది, ప్రార్థన ఆలకించువాడా. ఆయన పేరే అది, ఆయన పేరే అది.
His name is like that. Brother Bakht Singh used to recite this verse every time. The God that heareth the prayer and answereth the prayer.
Sir Bakht Singh గారు తరచుగా ఈ మాట వాడేవాడు, ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబిచ్చేవాడా అనేవాడు ఆయన.
So we can continually pray unto the Lord.
కాబట్టి ఎడతెగక మనం దేవునికి ప్రార్థన చేయొచ్చు.
We may be fainted so many times
అనేక పర్యాయాలు బహుశా ఓటమి పాలై ఉండొచ్చు, ఎందుకంటే పరిస్థితి చాలా కష్టంగా ఉండొచ్చు.
because the situation is very tough. We don't have any interest to pray any longer because the, there is no solution for that problem either.
నీకు ఆ ఉన్నటువంటి ఆ సమస్యకి ఏమాత్రం పరిష్కారం దొరకట్లేదు కాబట్టి ప్రార్థన మీద నీకు ఆసక్తి పోయిందేమో.
And I know that some of you have stopped praying for that problem.
నాకు తెలుసు కదా, మీలో కొంతమంది ఆ సమస్య కొరకు ప్రార్థన చేయడం మానేశారు,
ఏమనుకుంటే ఇంకెంతకాలం ప్రార్థన చేస్తానులే, ప్రార్థన చేసిన అటుకు ఉంది, ప్రార్థన చేయకపోయినా అటుకు ఉంది, ఎక్కడైనా ఉదయమే కదా తెల్లారేది అనుకుంటున్నారు.
అట్లా అనుకుంటారు.
<laughs> See, wonderful translation. There was a village, and outside the village there was a guru who was living on the mountains.
ఒక గ్రామములో, ఆ యొక్క గ్రామం అంటే ఆ ఊరు వెలపలో ఒక గురువు ఉన్నాడు. ఆయన పారు కొండల ప్రాంతాల్లో.
And he has a couple of disciples.
ఆయనకి ఇద్దరు శిష్యులు ఉన్నారు.
All three were meditating, uh, uh, doing the meditation or dhyanamo on the mountain.
ఆ కొండపైన వారు ధ్యానం చేస్తూ ఉన్నారు.
We call these disciples disciple A and disciple B.
ఆయన శిష్యుల్ని పిలిచినాడు, డిసైపుల్ ఏ, శిష్యుడు ఏ, తర్వాత బి అనేసి.
And he asked them to go apart, go yonder and try to meditate.
ఆయన చెప్పాడు కదా, మీరు కొంత దూరం వెళ్ళి మీరు ధ్యానం చేయడానికి ప్రయత్నించండి అన్నాడు.
After a few days, they came back to Guru.
ఆ కొన్ని దినాల తర్వాత వారు గురువు దగ్గరకు వచ్చారు.
And then Guru said, I really appreciate your meditation. Just I want to give whatever you want.
కాబట్టి ఆ గురువు చెప్పారు కదా, మీ ధ్యానము నేను ఎంతగానో అభినందిస్తా ఉన్నా, మీకు ఏం కావాలో కోరుకుని నేను ఇస్తానన్నాడు.
Then he asked the disciple A, what you want me to give for?
ఆయన శిష్యులను అడిగాడు, మీకు ఏం కావాలని కోరుతున్నారు?
A అనేసి.
A.
ఆ ఏ ఏ అని ఆయన అడిగాడు ఏం కావాలని.
Then he said, uh, I don't know what I need to ask you, but you better ask B and let me think over what B says to you.
కాబట్టి ఆయన ఏమన్నాడంటే, నేను మిమ్మల్ని ఏం అడగాలో నాకు తోచట్లేదు కాబట్టి ఆ బీని అడగండి, ఆయన అడిగిన తర్వాత నాకు ఏం అడగాలో తెలుస్తుంది అన్నాడు.
Then he asked B.
అప్పుడు బీని అడిగాడు.
Uh, Guru said, B, what you want me to do for you?
గురు అడిగాడు కదా, బీ నీకేం కావాలా, నేను ఏం చేయగోరుతున్నావు అని అడిగాడు.
And he also told, I don't know what to ask. You can ask better A and let me know what A asked you.
అప్పుడు ఆ బీ కూడా చెప్పాడు కదా, ఏం అడగాలో తోచట్లేదు, ఏం అడగండి, ఆయన ఏం అడుగుతాడో తర్వాత నాకు చెప్తారన్నాడు.
Time elapsed like this for some time.
ఆ రీతిగా కొంత సమయం అట్లా వెళ్ళిపోయింది.
Then one day B came to Guru.
ఒక దినాన్న బి ఆయన గురువు దగ్గరకు వచ్చారు.
Then he, Guru asked him, what you want me to give for?
అప్పుడు గురువు అడిగాడు, ఏమి ఇవ్వాలని కోరుతున్నావు నువ్వు అనేసి.
Then he said, what did he ask?
అప్పుడు ఈయన అన్నాడు, ఆయన ఏం అడిగాడు?
I don't like to tell you what he asked you, but you please tell me what you want.
ఆయన అన్నాడు కదా, గురువు అన్నాడు, ఆయన ఏం చే- అడిగాడో నేను చెప్పడం ఇష్టం లేదు, నీకేం కావాలో అడుగుతున్నాడు.
Then uh, the disciple B said, whatever he asks, give me double portion of A.
అప్పుడు ఈ బి అన్నాడు కదా, ఆ ఏ ఏది అడిగాడో దానికి రెండంతలు నాకు ఇవ్వండి అన్నాడు.
Then Guru said, A asked that is uh, one eye should be blind.
అప్పుడు గురువు ఏమన్నాడంటే, ఏమ ఏ అడిగాడు, తను ఒక కన్ను గుడ్డి తవ్విపోవాలనేసి.
So you ask a double portion of the blessing of A, so your both eyes will be shut.
ఇప్పుడు
Tadastu.
కా- ఏ యొక్క రెండంతలు ఆ భాగం అడిగావు కాబట్టి రెండు కళ్ళు కూడా పోతాయి, తదస్తు అనేసి, గుడ్ అంధుడు అయిపోతావు అనేసి.
నీ గుడ్డివాడైపోతా చూడవు అని చెప్పాడు. So many times our prayers are just like this. This is a negative prayer.
అనేక సార్లు మన ప్రార్థనలు ఇలాగ ఉంటాయి. ఇది నెగటివ్ ప్రార్థన అంటారు.
It's not a positive prayer.
అది అనుకూలంగా చేసే ప్రార్థన కాదు.
So many young people are experts in negative prayer.
అనేకమైనటువంటి యవనస్తులు ఇలాంటి ప్రతికూలమైన ప్రార్థనలు చేసే దాంట్లో వాళ్ళు ప్రవీణులు.
Lord, whatever you give to A, I should have a double portion of that.
ప్రభా, ఏకి మీరు ఏది ఇస్తారో దానికి రెండంతలు నాకు కావాలా.
If he gets group one, I have to become a civil servant.
ప్రభా, మాకు గ్రూప్ వన్ వచ్చిందంటే నేను సివిల్ సర్వెంట్ అవ్వాలా.
If he gets a seat in Harvard or Stanford, I have to get a seat in Cambridge, Oxford.
ప్రభా, హార్వర్డ్లోనో స్టాన్ఫర్డ్లోనో వారికి సీట్ దొరికిందంటే నాకు కేంబ్రిడ్జ్లో దొరకాల.
He could uh, able to sing, I could uh, speak and translate like Israel.
ఆ తను ఒకవేళ పాటలు పాడగలిగితే నేను వాక్యం చెప్పాలి, లేకపోతే తర్జుమా చేయాలని.
So don't have this negative thinking. Lord, do whatever pleases unto thee in my life.
కాబట్టి ఇట్లాంటి ప్రతికూలమైనటువంటి ఆలోచన విధానం కలిగి ఉండకూడదు. ప్రభా, నా జీవితంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు నా అన్నాను కాదు, అది కాక.
Thy will be done. So what happened to
వారి నుంచి మనము కాగలిగినటువంటి అనుకున్నటువంటి ప్రతిదీ పొందగలం.
We need to pray unto the Lord.
మనం ప్రభువుకు ప్రార్థన చేయాలి.
We have toll, now, toll-free numbers, right?
మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ ఉంటాయి కదా,
And also helpline number.
Help line numbers కూడా ఉంటాయి.
What are the toll-free and helpline numbers for a Christian?
క్రైస్తవుడికి ఒక టోల్ ఫ్రీ నంబరు లేక ఇలాంటి హెల్ప్ లైన్ నంబర్స్ ఏంటి?
Uh, one two one two, Psalm one two one two.
One two one two Keerthana one two one ఏంటి రెండు.
నూట ఇరవై ఒకటి రెండు. Psalm one hundred twenty-one verse two says, My help cometh from the Lord that made the heavens and the earth.
కీర్తన నూట ఇరవై ఒకటి రెండులో రాయబడింది, భూమి ఆకాశం సృజించిన యెహోవా యొద్ద నుండి నాకు సహాయం కలుగును.
And one more toll-free number. There are so many toll-free numbers and helpline numbers. Psalm fifty verse fifteen, Call unto me in the day of trouble, I will deliver thee, thou shalt glorify me.
కీర్తన యాభై పదిహేను కూడా, నీవు శ్రమ దినాన నాకు మొరపెట్టుమును, నేను నీకు విడి నేను విడి విడిపిస్తాను, నన్ను మహిమపరుస్తుంది అని.
And Psalm twenty verse five, two zero five, it says that all thy petitions are answered.
తర్వాత కీర్తన ఇరవై ఐదు, నీ యొక్క విన్నపములన్నీ కూడా జవాబిచ్చబడుతున్నాయి.
And John one four one four, fourteen fourteen.
యోహాను పద్నాలుగు పద్నాలుగు,
He asked, ye haven't asked anything my name, ask now, I will give unto you.
నా పేరిట మీరు ఏది అడగలేదు, మీరు అడుగుడి నేను మీకు అనుగ్రహిస్తా.
So, so many toll-free numbers are there.
కాబట్టి అనేకమైనటువంటి టోల్ ఫ్రీ నంబర్లు ఉన్నాయి.
You can dial any toll-free number.
A toll free number అయినా డయల్ చేయొచ్చు.
one four one four, one two one two, uh, two zero five, but not one zero eight.
One four one four, one two one two, two zero five, one zero eight కాదు.
What a savior we have.
ఎలాంటి రక్షకుని మనం కలిగి ఉన్నాం.
So, so many times we see the helplines and toll-free numbers.
చాలాసార్లు మనం టోల్ ఫ్రీ నంబర్స్ కానీ హెల్ప్ లైన్స్ మనం చూస్తాము.
But if you call the, that number, it keeps on ringing and nobody is there to lift.
అయితే ఆ నంబర్కి ఫోన్ చేస్తే అది మోగుతున్నట్లే ఉంటుంది, ఎవరెత్తరు.
And so is the case with the helpline number two.
అదే రీతిగా హెల్ప్ లైన్ నంబర్ కూడా
Sometimes they are busy and nobody is there to pick, pick up the phone call.
కొన్నిసార్లు చాలా ఎవరు బిజీగా ఉంటారు, ఫోన్ కాల్ ఎవరు ఎత్తరు.
But these phone calls are not like that.
అయితే ఈ ఫోన్ కాల్ అలాంటివి కాదు, ఈ నంబర్ అలాంటిది కాదు.
This number is not like that. It's available twenty-four into seven into three sixty-five into forever.
చూడండి, ఆయన రోజుకి ఇరవై నాలుగు గంటలు, వారంలో ఏడు దినాలు కూడా, సంవత్సరం అంతా నిత్యం కూడా అందుబాటులోనే నంబర్ అది.
That's the reason as to why David says, though I pass through the valley of shadow of death, I fear no evil, because thy staff and the rod comforteth me.
ఆ కారణం చేతే దావీదు అంటాడు కదా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమును నేను నాడు అది భయపడను, నీ దొడ్డు దడ్డం దుడుకర్రయు దండం నన్ను ఆదరించును.
Brother tired it seems, I need to close. <laughs> Then I'll tell one story and then close.
నేను ఒక కథ చెప్పి ముగించేస్తా.
That's a beautiful country known for the fashions in the whole world, nestled in the middle uh,